Hi all, welcome to my YouTube channel. So మనము లాస్ట్ సిరీస్లో జోడియాక్ సైన్స్కి జూలై 1 నుంచి జూలై 15 వరకు ఎలా ఉంది అనేది చూసాం కదా. సో నెక్స్ట్ జూలై 16 నుంచి జూలై 31 వరకు ఎలా ఉంటుంది అని చెప్పేసి ఇప్పుడు చూద్దాము. మనం ఇప్పుడు cancer కర్కాటక రాశి వాళ్ళకి ఈ జూలై 16 నుంచి జూలై 31 వరకు ఎలా ఉందో చూద్దాం. సో cancer రాశి వాళ్ళకి జూలై 16 నుంచి జూలై 31 వరకు కెరీర్ అయితే మంచిగా ఉందండి. నేను I guess last first July 1 నుంచి జూలై 15 వరకు కూడా చెప్పాను కదా కెరీర్ మంచిగా ఉంటుందని. సో ఇప్పుడు కూడా కెరీర్ అనేది మంచిగా ఉందండి. సో ఏంటంటే లాస్ట్ టైం నేను 15th వరకు మీకు న్యూ ఆపర్చునిటీ వచ్చే ఛాన్సెస్ ఉంది కెరీర్లో అని చెప్పినట్టు గుర్తుంది నాకు తెలిసి. సో ఇప్పుడు ఏంటంటే మీరు ఆ ఆపర్చునిటీని యూటిలైజ్ చేసుకొని ఇంకా మీరు లైక్ కెరీర్లో మీకంటూ ఒక లైక్ ఒక ప్లేస్ని క్రియేట్ చేసుకోవడము, మీ హార్డ్ వర్క్ని లైక్ యూస్ చేసుకోవడం, మీ క్రియేటివిటీని యూస్ చేసుకొని మీకు కెరీర్లో అయితే సక్సెస్ అయితే చూస్తారు. అండ్ మిమ్మల్ని అందరూ అప్రిషియేట్ కూడా చేస్తారు కెరీర్ రిలేటెడ్. సో మీరు మీ హార్డ్ వర్క్ తోటి మీ రోల్ని అనేది మీకు సపరేట్ ప్లేస్ని అనేది క్రియేట్ చేసుకుంటున్నారు. సో మీ క్రియేటివిటీని మంచిగా యూస్ చేసుకోండి. యాక్చువల్గా cancer రాసే వాళ్ళకి క్రియేటివిటీ చాలా ఉంటుంది. సో మీరు మీ క్రియేటివిటీని ఎంతవరకు యూజ్ చేసుకుంటారు అని చెప్పేసి అది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. మీరు మీ క్రియేటివిటీని యూజ్ చేసుకోండి, అన్నిట్లోనూ సక్సెస్ అయితే చూడొచ్చు అనమాట యూజ్ చేసుకుంటే. హెల్త్ ఆబ్వియస్లీ మంచిగా ఉంది అండ్ మీకు ఏంజల్ ప్రొటెక్షన్ ఉంది. సో మీ హెల్త్ రిలేటెడ్ ఏం ఇష్యూస్ ఉన్నా కూడా అవైతే క్లియర్ అవుతాయి అని చెప్పేసి చూపిస్తుంది. సో హెల్త్ రిలేటెడ్ అంతా మంచిగానే ఉంది. మీకు ప్రీవియస్గా ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇప్పుడైతే ఏ బ్లాకేజెస్ లేవు మీ హెల్త్ రిలేటెడ్. హెల్త్ అయితే మంచిగా ఉంటుంది, దాంట్లో అయితే మీరు డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. బట్ ఏంటంటే మీరు కొంచెం ఫుడ్ తీసుకుంటారు కదా, ఫుడ్ తీసుకునే దాని మీద కొంచెం ఫోకస్ చేయండి. ఏవి పడితే అవి అయితే తినకండి, కొంచెం హెల్త్ కాన్షియస్ ఫుడ్స్ తీసుకోండి.
అంతకంటే ఇక్కడైతే లైక్ మీకు హెల్త్ రిలేటెడ్ అయితే ఏం ప్రాబ్లమ్స్ అయితే లేవు. అండ్ మీ రిలేషన్షిప్కి వచ్చేసరికల్లా లాస్ట్ టైం నేను చెప్పాను కదా, మీ పర్సన్ మీకు ఒక మెసేజ్ చేసే ఛాన్స్ అయితే ఉంది అని చెప్పేసి. సో సేమ్ ఇక్కడ ఇది ఇప్పుడు కూడా అదానే చూపిస్తుంది. సో if in case ఈ 15th వరకు మీ పర్సన్ మీతోటి కాంటాక్ట్ అవ్వలేదని అనుకోండి, ఇప్పుడు ఈ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఫైనల్గా ఏంటి అని అంటే ఒక్కోసారి ఏమనిపిస్తుంది అంటే మీ పర్సన్కి కాంటాక్ట్ అవ్వాలి అని చెప్పేసి అనిపిస్తుంది, కానీ అతని ఈగో అతనికి అడ్డం వస్తుంది. సో నేను ఎందుకు కాంటాక్ట్ అవ్వాలి, నేనే ఎందుకు చేయాలి, తను ఎందుకు చేయకూడదు అని చెప్పేసి. సో ఇలాంటి థాట్స్ అనేవి మీ పర్సన్ని ఆపుతున్నాయి. సో అందుకే if in case 15th లోపు మీకు లైక్ మెసేజ్ వచ్చే ఛాన్సెస్ I mean ఉన్నాయని చెప్పాను కదా. ఇన్ కేస్ మీకు 15th లోపు రాకపోతే ఇప్పుడు వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ మీకు బ్లెస్సింగ్స్ ఏంటంటే మీ పాస్ట్ మొత్తం మీరు let go చేసేస్తారు. మీ పాస్ట్ మొత్తం let go చేసేసి ఒక న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేస్తారనమాట. ఇన్ని రోజులు చాలా లైక్ డిప్రెషన్గా ఫీల్ అవుతున్నా, యాంగ్జైటీ ఉన్నా మీకు రిలేషన్ గురించి, ఆర్ ఎల్స్ లోన్లీగా ఫీల్ అవుతున్నా, సో ఇలాంటివన్నీ బ్లాకేజెస్, నెగిటివ్ ఎనర్జీస్ మొత్తం కంప్లీట్ అయిపోతాయి, క్లియర్ అయిపోతాయి. ఒక న్యూ బిగినింగ్ అనేది చూస్తారనమాట మీకు. సో మొత్తం పాస్ట్ అంతా let go చేసేసేయండి, న్యూ బిగినింగ్స్ వస్తున్నాయి మీ లైఫ్లోకి. న్యూ బిగినింగ్స్ని మీరు అట్రాక్ట్ చేయండి అండ్ యాక్సెప్ట్ చేయండి న్యూ బిగినింగ్స్ని. ఎందుకు అని అంటే ఎంత న్యూ బిగినింగ్స్ వచ్చినా, ఎంత పాజిటివిటీ వచ్చినా మనం యాక్సెప్ట్ చేయకపోతే అవి మన లైఫ్లో జరగవన్నమాట. సో అందుకే చెప్తున్నాను, యాక్సెప్ట్ చేయండి న్యూ బిగినింగ్స్ని అండ్ పాజిటివ్గా ఉండండి, మీకు అంత పాజిటివ్గానే జరుగుతుంది. అండ్ మీకు ఇక్కడ బ్లాకేజెస్ ఏంటి అని అంటే మీ ఇన్నర్ చైల్డ్ ఉంటుంది కదా, ఆ ఇన్నర్ చైల్డ్ని మీరు బయటికి తీసుకురండి. అంటే ప్రతి ఒక్క సిచ్యువేషన్ని, ప్రతి ఒక్క చిన్న చిన్న మూమెంట్ని ఎంజాయ్ చేయండి మీరు. మీకు ఇన్ని రోజులు లైక్ ఏంటంటే చెప్పాను కదా, పాస్ట్ రిలేటెడ్ ఇష్యూస్ ఉండడం కానీ, యాంగ్జైటీ, డిప్రెషన్ ఇవన్నీ ఉండడం కానీ, ఇవన్నీ లైక్ ఉంటే అవన్నీ దూరం చేయండి. I mean అవన్నీ వదిలేసేయండి. వదిలేసి మీరు ఇప్పుడు హ్యాపీనెస్ని చూడండి. అంటే మీ చుట్టూ ఉన్న దాంట్లో హ్యాపీనెస్ని వెతుక్కోవడం కానీ, మీరు సెల్ఫ్ కేర్ తీసుకొని సెల్ఫ్ లవ్ చేసి హ్యాపీగా ఉండడం కానీ, మీ ఇన్నర్ చైల్డ్ని బయటికి తీసుకొని వచ్చి మీరు ఎలా ఉండాలి అని అనుకుంటే అలా ఉండడము. ఇప్పుడు ఏంటంటే రెస్ట్రిక్ట్ చేసుకొని ఇన్ని రోజులు ఉన్నట్టున్నారు నాకు తెలిసి. సో అవన్నీ వదిలేసేయండి, లైఫ్ని ఎంజాయ్ చేయండి. సో ఇదే మీకు బ్లాకేజ్ అనమాట. సో ఈ బ్లాకేజ్ని మీరు రిమూవ్ చేసుకొని లైఫ్ని ఎంజాయ్ చేయండి, ఓకేనా?
అండ్ మీకు అడ్వైస్ ఏంటి అంటే, ఇక్కడ ఏమనిపిస్తుందంటే cancer వాళ్ళు ఎలా ఉంటారు అని అంటే వీళ్ళు స్పిరిచువల్ రిలేటెడ్ చాలా అట్రాక్ట్ అవుతారనమాట. స్పిరిచువల్ రిలేటెడ్ థింగ్స్ మీద వీళ్ళకి ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది. యాక్చువల్లీ నేను కూడా క్యాన్సరియన్నే, సో అందుకే పర్టికులర్గా చెప్తున్నాను ఎలా ఉంటారు అని చెప్పేసి. సో క్యాన్సరియన్స్కి ఏంటంటే డివోషనల్ రిలేటెడ్ చాలా ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఏంటంటే మీరు మీ స్పిరిచువల్ గ్రోత్ కోసము మీరు ట్రై చేయండి. ఎందుకు అని అంటే నాకు ఇక్కడ ఏమనిపిస్తుందంటే మీరు ఇప్పుడు స్పిరిచువల్ జర్నీలో ఉన్నారు అని చెప్పేసి అనిపిస్తుంది. సో ఈ స్పిరిచువల్ జర్నీలో మీకు ఏమైనా ఆన్సర్స్ కావాలన్నా, మీకు మీ సోల్ జర్నీ గురించి, మీ సోల్ పర్పస్ గురించి, సో ఇలా ఏ భూమి మీదకి ఎందుకు వచ్చారు, ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ ఉంటే if in case వాటికి ఆన్సర్స్ దొరికే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఆన్సర్స్ వెతకండి. అండ్ మెటీరియలిస్టిక్ థింగ్స్ అయితే అన్నీ మంచిగానే ఉన్నాయి. సో అందుకోసం అని చెప్పేసి స్పిరిచువల్ థింగ్స్ మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేయండి. మీ స్పిరిచువల్ పాత్ని మీరు ఇంకా కొంచెం గ్రో చేసుకోండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మీ క్యాన్సేరియన్స్ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. అండ్ మీకు ఈ వీడియో రెజినేట్ అయితే కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.